సార్, నిన్న మనం చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు అనేది చంద్రబాబు నాయుడు గారికి లడ్డు వివాదం మీద ముట్టికాయలేసింది అని చెప్పుకోవచ్చు. లూథ్రా గారు ఏదైతే సుప్రీంకోర్టు అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయని పరిస్థితి చూశారన్నారు. అసలు నిజంగా సుప్రీంకోర్టు ఏం అడిగింది, వీళ్ళు ఏం సమాధానం ఇవ్వలేకపోయారు అంటారు?
అంటే కోర్టులు కూడా గత కొద్ది కాలంగా ఎలా పనిచేస్తున్నాయి అంటానికి మొన్న సుప్రీంకోర్టు వేసినటువంటి ప్రశ్నలే ఉదాహరణ. నాతో సహా చాలామంది ఆశ్చర్యపోతున్నారు. రెండు మూడు సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్స్ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి కామెంట్స్ ఎందుకు చేశారు అనేటువంటి దాంట్లో ప్రధానంగా తప్పు జరిగిందని అక్కడ మీకు తెలిసినప్పుడు ప్రజలకు మీరు బహిరంగంగా ఎలా చెప్తారు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి అని చెప్పి ప్రశ్న వేయటం అనేటువంటిది అది అర్ధరహితం అనేటువంటిది నా దృష్టిలో. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నది ఎందుకు ఒక ప్రభుత్వాన్ని? అంతకుముందు జరిగినటువంటి తప్పులు సరిచేయాలని ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకునేవాళ్ళు కదా. గత మూడు సంవత్సరాలుగా తిరుపతి ప్రసాదం మీద అనేక రకాలైనటువంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. అంతకుముందు ఉన్నటువంటి వాసన లేదు, ఆ రుచి లేదు, నిలవండట్లేదు, తర్వాత అన్నప్రసాదాల్లో పెట్టేటువంటి అన్నదానంలో కూడా సరైనటువంటి క్వాలిటీ లేదని అనేకమైన ఆరోపణలు వచ్చినాయి. అనేకమైన ఫిర్యాదులు అప్పుడు ఉన్నటువంటి బోర్డు మెంబర్స్కి వీళ్ళకి చేశారు. కానీ ఎవరు పట్టించుకోలేదు. వచ్చిన తర్వాత ప్రాథమిక విచారణలో తప్పులు జరిగినాయి అనేటువంటిది తేలిన తర్వాత ఇక్కడ తప్పు జరిగిందంట అని చెప్పడం అనేటువంటిది ఒక ముఖ్యమంత్రి తప్ప. మొట్టమొదటి ఆర్గ్యుమెంట్స్ కాబట్టి వదిలేశారు. కానీ రేపు పొద్దున మళ్ళీ అదే మాట అంటే ఇదే లూథ్రా, ఇదే వీళ్ళు ఖచ్చితంగా సుప్రీంకోర్టును కూడా నిలదీస్తారు. ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజలు ఎన్నుకున్నది ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా చెప్పాల్సిన బాధ్యత అతని మీద ఉంది. రేపు పొద్దున హిందూ సమాజాలన్నీ ఒక ఆరు నెలల తర్వాత ఇది జరిగిందని తెలిస్తే ఒక ముఖ్యమంత్రి వయ్యును నువ్వు ఎందుకు చెప్పవు, నిలదీవా? అదొకటి. తర్వాత రెండోది వాళ్ళు అడిగింది ఏంటంటే టెక్నికల్ పాయింట్. అది అది కామెంట్ కాదు, తెలుసుకోవటానికి చెప్పింది. మీరు కల్తీ జరిగింది కల్తీ జరిగిందని నెయ్యిలో కల్తీ జరిగింది అంటున్నారు. లడ్డును పరీక్షకు పంపించారా? లడ్డూలో కల్తీ జరిగిందని మీరు ఎలా చెప్తారు? ఇది అసలు చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ఆ వచ్చినటువంటి నెయ్యి దేనికి వాడుతున్నారు? అంతే కదా. అంతకుముందు వచ్చినటువంటివి ఎనిమిది ట్యాంక్ పది ట్యాంకర్లు వస్తే ఆరు ట్యాంకర్లు వాడేశారు కదా. దేనికి వాడారు? ఈ లడ్డూలకేగా. ఆ ఆరు ట్యాంకర్లు వచ్చిన వీటి మీద కంప్లైంట్ రావటం మూలానే అనుమానం వచ్చి నాలుగు ట్యాంకర్లతోటి <clears throat> వాటిని రిజెక్ట్ చేసి దీనికి పంపించారు. ఈ పది ట్యాంకర్లు ఒక బ్యాచ్లో వచ్చినాయి.
ఓకే, ఆ నాలుగు రిజెక్ట్ చేశారు కదా, మరి వాళ్ళలేదు కదా, ఎందుకు మరి ఇలా వక్రీకరిస్తుంది చెప్తున్నారు?
అంతకుముందు వచ్చిన ఆరు వాడేశారు కదా, అది టెస్ట్ చేయలేదు. మామూలుగా ఎప్పుడు వస్తున్నట్టు వస్తుందని చెప్పేసి అని ఆరు ట్యాంకర్లు ఆ లడ్డూలకు వాడేశారు. వాడేసిన తరువాత ఆ లడ్డు తిన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ చేయటం మూలానే అనుమానం వచ్చి ఈ నాలుగు ట్యాంకర్లను వెనక్కి పంపిస్తూ శాంపిల్స్ తీసుకొని పంపిస్తే దాంట్లో ఇవన్నీ ఉన్నాయని తేలింది. ఇంత క్లియర్గా కనపడుతుంటే మీరేదో ఈ కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు లడ్డు పంపించారా, నెయ్యి పంపించారా, నెయ్యి టెస్ట్ చేశారా, లడ్డు టెస్ట్ చేశారా అంటే అర్థం కావట్లేదు.
కాబట్టి సిట్టుని చంద్రబాబు నాయుడు గారు ప్రభావితం చేస్తారు, సరే ఒప్పుకుందాం కాసేపు. మీరేమంటున్నారు, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థతోటి మీరు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళతో సిబిఐ దానితో చేయిస్తారని అడిగారు. మరి సిబిఐని మోడీ గారు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరా? జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయలేదా? జగన్మోహన్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేయకపోతే పన్నెండు సంవత్సరాలు నడుస్తున్నటువంటి కేసులు ఇవాళ వరకు ట్రయల్కి రాలేదు అంటే ఆ సిబిఐ బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్ట? అంటే ఇక్కడ సిట్ అనేది అయితే తొందరగా ఇస్తుంది కాబట్టి సిబిఐకి ఇస్తే కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోద్ది. ఒక వివేకానంద రెడ్డి హత్య కేసు ఎలా మూలన పడ్డదో, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఎలా అయితే మూలన పడ్డాయో, వాళ్ళ కడుపు కాళ్ళు పట్టుకొని ఏదో రకంగా దాంట్లో ఉన్న టెక్నికల్ పాయింట్స్ని పట్టుకొని బయటపడవచ్చు. అక్కడే దొరికిపోతున్నారు కదా దొంగలు. కాబట్టి రేపు జరగబోయేది కూడా ఒక రాజకీయ విశ్లేషకుడిగా నాకున్న అవగాహన ప్రకారంగా చెప్తుంది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంటు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు పర్వాలేదు అని బాల్ మళ్ళీ తీసుకొచ్చి సుప్రీంకోర్టు కోర్టులో వేసేస్తుంది. మీరు సిబిఐ ఎంక్వైరీ వేయమన్నా మీ ఇష్టం, చేస్తాం. లేదు సిట్ ఎంక్వైరీ ఏదో జరుగుతుంది కదా, అది జరిగిన తర్వాత వచ్చిన రిపోర్ట్ని బట్టి అయినా చూద్దాం, ఎలాగైనా మాకు ఓకే అన్నారనుకోండి, అప్పుడు వాళ్ళ చేతికి మట్టి అంటకుండా సుప్రీంకోర్టు మీద బాధ్యత ఉంటుంది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చేస్తుంది అనేటువంటిది చూడాలి. సుప్రీంకోర్టు నాకు తెలిసి కొంతవరకు జరిగింది కాబట్టి సిట్టు విచారణ చేయనివ్వండి, కాకపోతే ఏ హైకోర్టు పర్యవేక్షణలోనో లేకపోతే ఇంకొకళ్ళ పర్యవేక్షణలోనో చేయండి అనేటువంటి డైరెక్షన్ ఏమన్నా ఇచ్చేటువంటి అవకాశం ఉందే కానీ సిట్టును పూర్తిగా ఆపేసి వాళ్ళు అడిగినట్టుగా రిటైర్డ్ జడ్జితోటి చేయించడం అనేటువంటిది అది జరిగే పని కాదు. సిబిఐకి కూడా డైరెక్ట్ చేస్తుందని నేను అనుకోవట్లేదు.
సార్, మీరు మీరు ఏదైతే ఇప్పుడు చెప్పారో లడ్డు వివాదం మీద, దాని గురించి సేమ్ ఇజా సేమ్ ఇలాగే ఎయిటీ పర్సెంట్ మాటలు సేమ్ పురంధేశ్వరి గారు మాట్లాడారు. పురంధేశ్వరి గారు మాట్లాడిన తర్వాత దానికి ధీటుగా రోజా గారు ఒక మాట అన్నారు. అదే లైవ్ అదే వీడియో ఒక రిలీజ్ చేసేయాలి అన్నారు సోషల్ మీడియా వేదిక. అమ్మ పురంధేశ్వరి, మీ బావ కళలో ఆనందం చూడాలని కోరుకుంటున్నావే తప్ప భక్తుల కళలో ఆనందం కో ఆనందంగా ఆనందంగా ఉండాలని నువ్వు కోరుకోవట్లేదు అంటే రోజా గారు అన్నారు. దానికి మీరేమంటారు?
ఏమంటాం రోజా గారు అన్న మాటలకు మనం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు గారి కళ్ళల్లో ఆనందం చూడాలని ఇట్లాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడే రోజుకు పొద్దు నుంచి సాయంత్రం దాకా క్యూ కట్టి బస్సులు పెట్టి టికెట్లు అమ్ముకొని చెప్పి లక్షలు కోట్లు సంపాదించారు కాబట్టి ఇలాంటి రోజా లాంటి వాళ్ళు ఇవాళ తిరుమలకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమేగా. ఏదో ఎవరో దెయ్యాలు వేదాలు వల్లించినట్టు తిరుమల దర్శనం టికెట్లు అనేటువంటిది ఒక వ్యాపారంగా మార్చినటువంటి ఘనత ఈ ఘనత వహించినటువంటి రోజా గారికి చెందుతుంది కదా. తర్వాత ఇవాళ వచ్చి సన్నాయి నొక్కులు నొక్కేటువంటి ఈవిడ మూడు సంవత్సరాలుగా భక్తులు గగ్గోలు పెడుతున్నారు.
ప్రసాదం క్వాలిటీ బాగోలేదని ఈవిడ కూడా లడ్డూలు ఎత్తుకెళ్ళి తింటానే ఉందిగా. మరి ఒక్కరోజన్నా జీడిపప్పులు ఎక్కడా, దీంట్లో కిస్మిస్లు ఎక్కడా, దీంట్లో వాసన ఎందుకు తేడా వచ్చింది, దీని క్వాలిటీ ఎందుకు బాగాలేదని ఒక్కసారన్నా మీ ప్రభుత్వమేగా చెప్పావా? చెప్తే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం పోతుంది కదా. క్వాలిటీ బాగోపోయినా జగన్మోహన్ రెడ్డి గారు కలిసినప్పుడు అద్భుతంగా ఉంది తిరుమల, మీ బాబాయ్ గారు పాలన బ్రహ్మాండంగా చేస్తున్నారు, మీ ఇంకో చుట్టమైన భూమన కరుణాకర్ రెడ్డి ఇంకా బాగా చేస్తున్నారు, ఇలా చెప్పి చెప్పే కదా నూట యాభై ఒక్క సీట్ల దగ్గర నుంచి పదకొండు సీట్లకు తీసుకొచ్చింది. అయినా కూడా ఇంకా బుద్ధి రాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే చేసిన మొట్టమొదటి పని తిరుమలకెళ్ళి ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడతానని చెప్పారు. ఆయన అన్నమాట ప్రకారంగా మొదలు పెట్టారు. దాంట్లోకి ఇంకా లోతుల్లోకి వెళ్తే ఎవరెవరి పాత్రలు బయటపడతాయో అనే కంగారుతోటి మీరు మాట్లాడేటువంటి మాటలు, సిట్ అనేటువంటిది ఎవరినీ వదిలిపెట్టే పని లేదు. రేపు ఈ నెయ్యి కథ తెలిసిన తర్వాత ఈ దర్శనం టిక్కెట్ల దగ్గరికే వస్తుంది. ఆ వచ్చే వరకు రోజా గారు కాస్త ఓపిక పట్టడం అనేటువంటిది మంచిది. అలాంటి వాళ్ళు మాట్లాడే మాటలకు మనం పెద్ద విలువ ఇవ్వాల్సిన పని లేదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.